భక్త పరమానంద యోగి. పండరీపురం దగ్గర ఉన్న చంద్రభాగా నది ఒడ్డున పరమానంద యోగి అనే పరమభక్తుడు ఉన్నాడు. అతను అనునిత్యం పాండురంగని ధ్యానంలో తరిస్తూనే ఉండేవాడు. ప్రతి ఉదయం ఆయన లేవగానే ఇంటి వద్ద కాలకృత్యాలు తీర్చుకుని చంద్రభాగా నదిలో స్నానం చేసి నది ఒడ్డున నిలబడి భగవద్గీతలోని 700 శ్లోకాలను పఠిస్తూ ఉండేవాడట. ప్రతి శ్లోకం చివరన ఓం పాండురంగాయ నమః అని పాండురంగానికి ఆ ఫలాన్ని అర్పిస్తూ ప్రార్థించేవాడు. ఈ కార్యక్రమం పరమానంద యోగి క్రమం తప్పకుండా ప్రతిరోజు చేస్తూ ఉండేవాడు. అంటే పాండురంగ నామాన్ని సంపుటి చేసి భగవద్గీత చదువుతున్నాడని అర్థం. ఆ నామం ప్రతిదానికి చదువుతున్నాడు అంటే. ఒకరోజు ఆ యోగి ఉంటున్న గ్రామంలో భారీ వర్షం పడి జనజీవనం స్తంభించిపోయింది. ఆ సమయంలో శాలువాలు అమ్ముకునే ఒక వర్తకుడు ఆ గ్రామం ద్వారా వెళ్తూ ఉన్నాడు. అప్పుడు ఆ వర్తకుని వద్ద ఉన్న అమూల్యమైన శాలువాలు తడిచిపోయే ప్రమాదం ఉంది కదా, అందుకని తనకు వచ్చే అపార నష్టాన్ని తలుచుకుంటూ మరి ఆ నష్టం రాకుండా ప్రతి ఇంటికి వెళ్ళి తనకు ఆ రాత్రికి ఆశ్రయం అని కోరాడు. కానీ అందరివి చిన్న చిన్న ఇళ్ళు అవటం వల్ల ఎవరూ ఆయన కోరిక మన్నించలేదు. సరిగదా ఆయన ముఖం మీదే తలుపులు వేసుకోవటం మొదలెట్టారు. ఆ వర్తకుడు ఎంతో దిగులుగా తిరుగుతూ పరమానంద యోగి ఉంటున్న చిన్న గుడిసెకు కూడా వచ్చి ఆశ్రయం అడిగాడు. ఆ వ్యాపారి కష్టాన్ని గ్రహించి పరమానంద వెంటనే లోపలికి రమ్మని ఆహ్వానించాడు. గుడిసె మొత్తంలో నీళ్లు కారని కొద్ది ప్రదేశాన్ని చూపించి అక్కడ ఆయన అమూల్య వస్త్రాలు పెట్టుకోమని చెప్పాడు. ఆ చిన్న ప్రదేశంలోనే వర్షం వస్తే అంటే ఆ యోగి పడుకునేది తడవకుండా ఉండేది ఆ కాస్త ప్రదేశమే. అయినా ఆ సమయంలో తన అవసరం తనకు గుర్తు రాలేదు. యోగికి ఉన్నంతలో ఆ వ్యాపారికి తినడానికి పెట్టాడు. తను కూడా ఆ వ్యాపారి గుడిసెలో ఇంకో పక్క తడిగా ఉన్న ప్రదేశంలోనే తలదాచుకున్నారు. ఆ రాత్రంతా కాలక్షేపం చేశారు. భగవన్నామ స్మరణలో కాలక్షేపం చేశారు. తెల్లారుతూనే వర్షం తగ్గుముఖం పట్టింది. ఆ వ్యాపారి పరమానంద ఇంటి నుండి బయలుదేరుతూ ఎంతో కృతజ్ఞతపూర్వకంగా, మీరు నన్ను నా కుటుంబాన్ని కూడా కష్టాల బారి పడకుండా కాపాడారు, మీ రుణం తీర్చుకోలేను, నా కృతజ్ఞతా సూచకంగా ఈ శాలువా తమరికి బహూకరిస్తున్నాను, కాదనకండి అని ఒక అతి ఖరీదైన సుందరమైన శాలువా యోగికి ఇచ్చి నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాడు.
ఆ పరమానంద కూడా ఆ శాలువాని ప్రేమతో ఇచ్చాడు కదా అని కాదనకుండా అంగీకరించాడు పరమానంద యోగి. దాన్ని నడుముకు కట్టుకుని యథాప్రకారంగా నది ఒడ్డుకు బయలుదేరి యోగి భగవద్గీత శ్లోకాలు వల్లవేయటం ప్రారంభించాడు రోజులాగా. అయితే నోరు దాని పని చేస్తోంది కానీ చేతులు మాత్రం ఎక్కువసేపు జోడించి పాండురంగని స్తుతించలేకపోతున్నాయి. ఎక్కడ నడుము కట్టుకున్న అందమైన ఖరీదైన శాలువా తడిచిపోతుందో, మరకలు పడతాయో అని మాటి మాటికి దాన్ని సర్దుకోవటమే సరిపోతుంది యోగి పరమానందకి. యోగికి శ్లోకాల మీద ధ్యాస కుదరడల్లా. శ్లోకం చివర ఓం నమో పాండురంగాయ నమః అని అన్నానో లేదో కూడా ఆయన గమనించలేకపోతున్నాడు. ఆ విధంగా ఆ రోజు ప్రార్థన ముగిసింది. కానీ ఎంతో అసంతృప్తిగా అనిపించింది ఆ యోగికి. తను చేసిన పొరపాటు అర్థమైంది. అపరాధనా భావం ముంచెత్తింది యోగి పరమానందని. చాలా బాధపడ్డాడు. తను చేసిన ఘోర తప్పు, ఆ తప్పుకి తనకు తానే శిక్షించుకోవాలి అనుకున్నాడు. స్వామి శిక్షించే లోపలే నేనే శిక్షించుకోవాలి అనుకున్నాడు. వెంటనే దగ్గరలో తన వరి పొలంలోకి వెళ్ళి నాగలిని ఆ శాలువాతో కట్టి దాన్ని తన నడుముకి బిగించుకుని పాండురంగని ధ్యానం చేస్తూ ఆ వరి పొలం దున్నుతున్నాడు. ఇంతలో ఒక చిన్న పిల్లవాడు వచ్చి తాను నాగలితో ముడివేసుకున్న శాలువాను విప్పి, ఎవరు నిన్న ఇంత శిక్షకు గురి చేశారు అని లాలనగా అడిగాడు. దానికి సమాధానంగా, బాబు నన్ను ఆపవద్దు, నన్ను ఎవ్వరూ శిక్షించలేదు, నన్ను ఆ పాండురంగడు శిక్షించే లోపలే నాకు నేనే ఈ శిక్ష వేసుకున్నాను అని చెప్పి మళ్ళీ శాలువా కట్టుకోబోయాడు. అందుకని ఆ బాలుడు, అయితే ఆ పాండురంగడే నిన్ను ఆపితే ఆగుతావా అని అంటూ పాండురంగని రూపంలో ప్రత్యక్షమయ్యాడు. నీలో ఏ తప్పు లేదు, నీకు ఏ కొంచెం మమకార సువాసనలు ఉన్నా ఆ వాసనలు నావి ఈనాటితో తీరిపోవటానికే నీకు ఈ శాలువా మీద మమకారం కలిగేటట్లుగా నేనే చేశాను. నీవు ఆ వ్యాపారి నుండి ఏమి ఆశ్రయించి అతనికి ఆశ్రయం కల్పించలేదని కూడా నాకు తెలుసు. పరమానందా, నీలో ఉన్న అపరాధ భావం ఎప్పటితో తొలగిపోయింది అని భుజం తట్టి పాండురంగడు అంతర్ధానమైపోయాడు. ఆనందాశ్రువులు వర్షిస్తుంటే పరమానంద యోగి పాండురంగని రూపాన్నే తలుచుకుంటూ అక్కడే కూర్చుండిపోయాడు.
అట్లా కొంతకాలం పాండురంగణ్ణి కీర్తిస్తూ చివరి క్షణాల్లో పాండురంగడు గరుత్మని పంపించితే ఆ వైకుంఠం చేరి పుణ్యలోకాలు పొందాడు ఆ పరమానంద యోగి. ప్రహ్లాదుడు చెప్పిన నవవిధ భక్తి లక్షణాల్లో సారాంశం ఇదే కదా. శ్రవణం, కీర్తనం, విష్ణుస్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఇవే కదా నవవిధ భక్తులు నవలక్షణాలు చెప్పేది ఇదే కదా. వీటి వల్లే, దేని వల్ల ఒక్కదాని వల్ల అయినా కూడా ఒకదానితో కూడా తరించడానికి అవకాశం ఉంది. ఇవన్నీ 9 మార్గాలుగా మనకి తెలియజేశారు. ఆ పరమానంద యోగి చక్కగా ఆయన్నే స్మరిస్తూ కీర్తిస్తూ మరి ఆయన పరీక్షించకుండా శిక్షించకుండా మరి తనకు తానే చేసిన తప్పుకు శిక్షిస్తే ఆ పాండురంగడే వచ్చి ఆ శిక్ష నుంచి విడుదల చేసి దర్శనమిచ్చి తరింపజేశాడు. ఆ ఆనందంలో చక్కగా ఆ స్మరణ చేస్తూ చివరికి ఆయనలో కలిసిపోయిన మహానుభావుడు పరమానంద యోగి. అటువంటి భాగ్యవంతుని ఆ భాగ్యవంతుని కథ తెలుసుకుని మనం కూడా తరించాము. ఓం శ్రీ పాండురంగాయ నమః. జై పాండురంగ స్వామి. సర్వే జనా సుఖినో భవంతు.